2024 అక్టోబర్ నెలకు సంబంధించి పెన్షన్ పంపిణీలో ఒక శుభవార్త అయితే కల్పించారు చంద్రబాబు నాయుడు గారు. దాంతోపాటు పెన్షన్ల పంపిణీ కూడా అన్ని ఏర్పాట్లు అయితే సిద్ధమయ్యాయి. 1వ తేదీన ఉదయం 6 గంటల నుంచే ప్రతి ఇంటికి కూడా గ్రామ వార్డు సచివాలయ అధికారులు వచ్చి పెన్షన్ పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. దాంతోపాటు తెలుగుదేశం పార్టీ కూటమి నుంచి ఉన్న ఎవరైతే ప్రజాప్రతినిధులు ఉంటారో ఈ పెన్షన్ పంపిణీలో వాళ్ళు కూడా పాల్గొనడం జరుగుతుంది. అయితే అక్టోబర్ నెలకు సంబంధించి పెన్షన్ పంపిణీకి సంబంధించి మనకు ఒక గుడ్ న్యూస్ అయితే ఉంది. ఒకేసారి 2 నెలలకు సంబంధించి అంటే 4000 ప్లస్ 4000 రూపాయలు లేదా వికలాంగులకు సంబంధించి 6000 ప్లస్ 6000 రూపాయలు ఇవన్నీ కూడా ఒకేసారి అయితే పంపిణీ చేయబోతూ ఉన్నారు. సో ఎవరెవరికి ఇస్తారు ఈ 2 నెలల పెన్షన్ అనేది కూడా మనం ఎవడో తెలుసుకుందాం. ఎవడైనా ఇస్తే లైక్ చేయండి. ముందుగా అక్టోబర్ నెలకు సంబంధించి పెన్షన్ పంపిణీ ఏదైతే ఉందో మనకి ఈ సెప్టెంబర్ 30వ తేదీన అన్ని గ్రామ వార్డు సచివాలయ అకౌంట్లలో అయితే డబ్బు అనేది రాష్ట్ర ప్రభుత్వం జమ చేసింది. ఈరోజు సోమవారం ప్రతి ఒక్క సచివాలయ ఉద్యోగి కూడా వెళ్ళి ఈ అమౌంట్ ఏదైతే ఉంటుందో దీన్ని విత్డ్రా చేసుకోవడం జరుగుతుంది. సంబంధిత పెన్షన్ పంపిణీ అనేది పింఛన్దారులకు ఇచ్చే విధంగా వాళ్ళకి సంబంధించి డేటా ఏదైతే ఉంటుందో ఇప్పటికే ఆ యాప్ల్లో అయితే అప్డేట్ చేశారనమాట. వాళ్ళందరికీ కూడా పేమెంట్ ఆప్షన్ అనేది కూడా ఎనబుల్ అవ్వడం జరిగింది. సో ఈ పేమెంట్ ఆప్షన్ ద్వారా 1వ తేదీన ఉదయాన్నే పెన్షన్ పంపిణీ అనేది ప్రారంభిస్తారు. జిల్లాల వారీగా పెన్షన్ పంపిణీ చేసే అధికారుల పేర్లు, వాళ్ళ యొక్క మొబైల్ నెంబర్లు, పెన్షన్ పంపిణీ చేయు పెన్షన్ కౌంటు, అదేవిధంగా పెన్షన్ మొత్తం ఎంత, సచివాలయం, మండలం, మున్సిపాలిటీ ఇలా కేటగిరీల వారీగా కూడా మనకైతే ఈ పే ఆర్డర్ అనేది రావడం జరిగింది. సో ఇది ప్రతి నెల వస్తూ ఉంటుంది. ఇది ప్రజెంట్ అయితే అందరికీ తెలిసిన విషయమే. ఇక ఈ 1వ తేదీన ఇవ్వబోయే పెన్షన్లు ఏవైతే ఉన్నాయో అంటే డబుల్ పెన్షన్లు, ఎవరైతే 2 నెలలకు సంబంధించి పెన్షన్లు అయితే ఉన్నాయో అంటే సెప్టెంబర్ 1వ తేదీన, అదేవిధంగా ఈ అక్టోబర్ 1వ తేదీన 2 పెన్షన్లు ఒకేసారి అయితే తీసుకోబోతున్నారు. ఎవరైతే మనకి ఈ వరద బాధిత ప్రాంతాల్లో ఉన్నారో వాళ్ళకైతే ఈ 2 నెలలకు సంబంధించి పెన్షన్ అనేది ఇచ్చే విధంగా అధికారికంగా ఉత్తర్వులు అయితే జారీ అయ్యాయి. సో గత నెలలో పెన్షన్ తీసుకోకపోయిన వారు ఎవరైతే ఉంటారో రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళకు కూడా ఈ నెల పెన్షన్, పోయిన నెల పెన్షన్ రెండు కలిపి ఇవ్వడం జరుగుతుందన్నమాట. సో ఒక్క మనకి వరద బాధితులు మాత్రమే కాదు, రాష్ట్రంలో ఎక్కడైనా కానీ మనకి ఈ పోయిన నెలలో పెన్షన్ తీసుకోకపోతే పోయిన నెల పెన్షన్, ఈ నెల పెన్షన్ రెండు కలిపి అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అనుకోవచ్చు. సో ఇక వరద మనకి రీత్యా గుంటూరు, NTR జిల్లాల్లో భారీ ఎత్తున పెన్షన్లు అంటే 2700 మంది వరకు పెన్షన్దారులు అయితే పెన్షన్ అనేది తీసుకోలేదు. సో వాళ్ళందరికీ కూడా 2 నెలల పెన్షన్ అనేది ఒకేసారి ఇవ్వడం జరుగుతుందంటూ సచివాలయాలుగా పెన్షన్ల కౌంట్ అనేది ఎవరెవరికి ఇస్తారనేది కూడా మనకైతే లిస్టు ప్రిపేర్ చేసి పంపించడం జరిగింది. సో 1వ తేదీన పెన్షన్లు అనేవి పంపిణీ పూర్తి అయ్యే విధంగా అన్ని ఏర్పాట్లు అయితే సిద్ధం చేసింది రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికే గ్రామ సచివాలయ అధికారులందరికీ కూడా ఆదేశాలు కూడా వచ్చి ఉన్నాయి. డబ్బులు అనేవి కూడా సోమవారం నాటికి అందరూ కంప్లీట్గా విత్డ్రా చేసి పంపిణీ చేసే అధికారి చేతులకు అయితే పెట్టడం జరుగుతూ ఉంది. సో ప్రజెంట్ ఇది ఉన్న అప్డేట్. సో ఎవరైనా నచ్చితే లైక్ చేయండి, వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.